శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ, అమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి, బిడ్డా నీకోసమే ఈ సందేశంలో మంచి వార్తని తీసుకొచ్చాను. నువ్వు చాలా రోజుల నుండి నీ చేతిలో డబ్బు నిలవట్లేదని, ఉన్న డబ్బు కాస్త ఖర్చు అయిపోతుందని, సమయానికి డబ్బు నీకు అందటం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. రేపటి రోజున నీకు అన్ని రకాలుగా సర్దుబాటు కావట్లేదని కూడా చాలాసార్లు నన్ను అడుగుతూ వచ్చావుగా. అలాగే ఏదైనా కానీ నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కితే బాగుండు దుర్గమ్మ అని కూడా అడుగుతూ వచ్చావు. కాబట్టి ఈరోజు నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని, అలాగే నీవు దక్కించుకోబోయేటువంటి అదృష్టం గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా చెప్పబోతున్నాను. మనసు పెట్టి ఆలకించు అంటున్నారండి దుర్గమ్మ. మరి అమ్మ పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటలను మేము తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు నివారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఎటువంటి సందేశాన్ని పంపారో, ఆ తల్లి పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. కాబట్టి వీడియోను లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక దుర్గమ్మ సందేశం గురించి తెలుసుకుందామండి. తల్లి, నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా భారంగా ఉంది కదూ. అలాగే నీ కోసము దుర్గమ్మ నిజంగా ఈరోజు ఈ సందేశాన్ని పంపించిందని మనస్ఫూర్తిగా నమ్ము. నేను నీ మాటలను వింటున్నాను, అలాగే నిన్ను చూస్తూ ఉన్నాను. నీవు చేసేటువంటి పోరాటం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు ఊహించని మార్గంలో ఊహించని విధంగా డబ్బు అనేది నీ జీవితంలో రావటము నువ్వు కళ్ళారా చూస్తావు. నువ్వు అనుకున్నావు దుర్గమ్మ నన్ను మర్చిపోయిందని. ఇలా చాలాసార్లు ఎన్నో సందర్భాలు అనుకున్నావు. నేను తప్పు చేస్తున్నానా? నేను చేసే పూజ నీకు చేరడం లేదా? నాకు మాత్రం ఇంత కష్టాలు ఎందుకని చెప్పి నువ్వు ఎక్కువగా లోపల నీ మనసును అడుగుతూ ఉన్నావు.
కానీ విను, దుర్గమ్మ ఆలస్యం చేసిందంటే కానీ నిర్లక్ష్యం మాత్రం చేయదు. నువ్వు చూస్తున్నటువంటి ఆలస్యము తిరస్కారం కానే కాదు. కేవలము నువ్వు చూస్తున్నటువంటి ఆ ఆలస్యం అనేది నిన్ను మరింత దృఢంగా చేయడం కోసమే. నువ్వు కోరిన డబ్బు అనేది ఉంటే నువ్వు దాన్ని మోయగలిగే దానివి కాదు. భగవంతుడే నిన్ను ఆపాడు. ఎందుకంటే నీ ఆలోచన పెరగాలి, నీ ఓర్పు పెరగాలి, నీ విశ్వాసం మరింత ఎక్కువగా దృఢంగా మారాలి. నువ్వు అడిగింది చిన్న మొత్తం కాదు. అంతేకాకుండా నువ్వు అడిగింది కేవలము నీ దగ్గర అవసరానికి మాత్రమే అడిగావు. కానీ భగవంతుడు ఇవ్వబోతుంది చాలా పెద్ద బాధ్యతను ఇవ్వబోతున్నాడు. అలాగే శాశ్వతమైనది ఇవ్వబోతున్నాడు. ఇక ఇది సాధారణమైనటువంటి నెల కానే కాదు. భగవంతుడు అంటున్నాడు, తప్పకుండా ఈ నెలలో నీ జీవితంలో ఒక మార్పు మొదలవబోతుంది. గతంలో నువ్వు కోల్పోయినవి తప్పకుండా తిరిగి ఇచ్చేటువంటి సమయం అనేది నీకు రాబోతుంది. అన్ని తలుపులు తెరుచుకుపోతున్నాయి నీకోసము. సమయం అనేది నువ్వు కళ్ళారా చూస్తావు. నీకు వచ్చే డబ్బు కేవలం నోట్లు కాదు, అది నీ గౌరవాన్ని నీకు ఇస్తుంది, నీ కుటుంబంలో శాంతిని తీసుకొస్తుంది, నీ ముఖంలో నవ్వు తీసుకొస్తుంది. భగవంతుడు నీ కన్నీళ్లను లెక్కబెట్టాడు. నువ్వు రాత్రిలో ఎవరికి తెలియకుండా ఎన్నిసార్లు ఏడ్చావో నీకు గుర్తులేదు, కానీ నాకు బాగా గుర్తుంది. నీ కన్నీళ్లు ఏమాత్రం వ్యర్థం కానే కావు. అలాగే దుర్గమ్మ నీకు అన్ని విధాలుగా కూడా నీ జీవితం అనేది మార్చబోతుంది. విత్తనాల ఫలితం అనేది తప్పకుండా రాబోతుంది. ఈ దుర్గమ్మ నాటినటువంటి ప్రతి విత్తనం కూడా ఒక మంచి చెట్టుగా మారబోతుంది. ఆ చెట్టు ఎన్నో రకాల ఫలాలు నీకు ఇవ్వబోతుంది. నీ ఊహల కంటే కూడా ప్రణాళిక అనేది చాలా పెద్దది. డబ్బు నువ్వు ఊహించినటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే నువ్వు చేసినటువంటి కష్టమే కావచ్చు, ఒక మంచి ప్రతిఫలంగా నీ దగ్గరికి రావచ్చు. ఇలా ఊహించినటువంటి విధంగా తారాస్థాయిలో నీ దగ్గర చేరుకుంటుంది. నీ మనసును ఎప్పుడు కూడా మూసుకోవద్దు. నీ పని ఏంటంటే భగవంతుడు అన్నీ చెప్తూ చూస్తున్నాడు, కానీ ఒక పని భగవంతుడికి అప్పగించాను కాబట్టి తప్పకుండా నమ్మకం అనేది ఏర్పరచుకోవాలనేది మాత్రమే నువ్వు అనుకో. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మూసివేయవద్దు. అలాగే నీలో ఉన్నటువంటి నమ్మకాలను కూడా మూసివేయవద్దు. ఈ నెలలో నువ్వు తప్పకుండా శుభవార్తను వింటావు. అలాగే నమ్మకం కోల్పోవద్దు, భయాన్ని పోషించవద్దు. కృతజ్ఞతతో ఉండి ఎదురు చూడు. ఎందుకంటే ఈ విశ్వాసం అనేది ఉంటుంది చూడు, అది ఎన్నో అద్భుతాలు జరిగేలా చేస్తుంది. ఇప్పుడు ఒక క్షణం ఆగు, నీ గుండె మీద చేయి పెట్టుకొని ఈ మాటలు మౌనంగా విను. దుర్గమ్మ, నా జీవితంలో ఎన్నో పనులు చేశావు, ఎన్నో సహాయాలు అందించావు. అలాగే ఇప్పుడు ఈ జీవితంలో ఈరోజు ఈ సందేశాన్ని నేను వింటున్నా అంటే ఏదో ఒక కారణమైతే లేకుండా ఉండదు. నా జీవితంలో ఏదో మిరాకిల్ అనేది నమ్మినటువంటి ఈ దుర్గమ్మ చేయబోతుందని చెప్పి నీ మనసులో అయిన కానీ ఒక్కసారి నాకు కృతజ్ఞత చెప్పుకో చాలు. ఈ నెలలో నీ జీవితంలోకి ఎంతో అద్భుతమైనటువంటి చాలా రకాల శుభవార్తలను వినేలా చేస్తాను. నేను నిన్ను సిద్ధంగా ఉంచబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, డబ్బు ఇప్పటివరకు ఆగిపోయింది. ఎందుకంటే భగవంతుడు కొన్ని తీసేసినవి, అవి అనవసరమైనవి.
అయితే నువ్వు భయపడవద్దు, మరింత ఎక్కువగా నిన్ను నువ్వు దృఢపరచుకో, నువ్వు సిద్ధంగా ఉండు. అలాగే ఈరోజు నేను నీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. అంటే నువ్వు వింటున్నావంటే యాదృచ్ఛికం కానే కాదు, భగవంతుడు నిన్ను విడిచిపెట్టలేదని నీకు గుర్తు చేస్తున్నాను. భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు గుర్తు చేస్తున్నాను. భగవంతుడు ఇప్పుడు నీతో ఇలా చెప్పబోతున్నాడు, నువ్వు అనుకున్నట్లుగా నిన్ను ఎప్పుడూ కూడా నేను ఆపలేదు. నేను నిన్ను పెద్దగా ఆశీర్వదించాను. డబ్బు ఆగిపోయిందంటే అది నీ శాపం కాదు. నువ్వు అనుకున్నావు కదా నా జీవితం అనేది ఎక్కడ ఆగిపోతుందో, ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు రావట్లే అని, అన్ని తలుపులు మూసుకుపోయాయని అనుకుంటున్నావు కదా. విను, డబ్బు ఆగిపోవటము శిక్ష కాదు, అది రక్షణ. భగవంతుడు నీకు ముందే డబ్బు ఇచ్చుంటే అది నిన్ను ఎంతోమంది తప్పు వ్యక్తుల దగ్గరకు తీసుకెళ్లేది, తప్పుడు నిర్ణయాలు నువ్వు తీసుకునేలా చేసేది. కాబట్టి నిన్ను భగవంతుడు అన్ని రకాలుగా నిన్ను ఆపాడు. అలాగే నువ్వు కోరిన విధంగా ఎన్నో రకాలుగా అవకాశాలను అందివ్వలేదు. కొన్ని సమయంలో అది కేవలము భగవంతుడు తప్పు కాదు. నిన్ను తప్పుదోవ పట్టించకుండా, సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించకుండా, నీలో గర్వం అహంకారం నిండకుండా అన్ని రకాలుగా నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు. కొన్ని మార్గాలు సులభంగా అనిపించినా వాటిలో శాంతి ఉండదు. అందుకే భగవంతుడు నీ కళ్ళ ముందు కొన్ని అంటే భగవంతుడి మీద నింద మోపించడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ నీవు మాత్రం ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా తప్పుడు వ్యక్తిగా నిలబడకూడదనేదే ఆయన తపన. అందుకే నువ్వు త్వరగా డబ్బు రావాలనుకున్న ప్రతిసారి కూడా అది ఆలస్యం అవుతూ వచ్చింది. అలాగే సమాజంలో నేను తప్పుడు వ్యక్తిగా చూపించాలని చాలామంది చాలా రకాలుగా నిన్ను నరదృష్టితో లేదంటే చూసే విధానంలో తప్పుడు విధానంతోనే ఇలా చాలా రకాలుగా నీకు తెలియకుండా నీ వెనక జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా చెప్పాలంటే నీ మనసును కాసేపు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ గతంలో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటే నీకే అవగతమవుతుంది. అది శిక్ష కాదు, అలాగే నీ తప్పు కాదు. కేవలం నువ్వు కాపాడడం కోసం మాత్రమే కొన్ని రకాల ఆలస్యాలు జరిగాయి. నీలో ఏం మార్చింది దుర్గమ్మ, ఏ మనసు ఏ విధంగా మారబోతుంది అనేది కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నీ మనసు అనేది మరింత శుద్ధి చేస్తుంది. నీ మనసు అనేది పవిత్రమవుతుంది. భగవంతుడు ఏ తప్పు, ఏది ఒప్పు, ఏది ఆలస్యం అవుతుంది, ఏది మనకు మంచిది, ఏది మనకు మంచిది కాదు, ఇలా ప్రతి ఒక్కడు కూడా దుర్గమ్మ మన ద్వారా మనం నేర్చుకునేలాగా చేస్తుంది. నువ్వు ఇప్పుడు అన్నీ నేర్చుకున్నావు. ఓర్పు, సహనంతో, ఆలోచనలతో ఖర్చు విలువ, డబ్బు విలువ, ఇలా జీవితంలో ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఇవి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుంది, అలాగే ఇది నిలవకపోతే మనం ఎన్ని అవసరాలకు అంటే అవసరాలకు ఉపయోగపడేటువంటి ఆ డబ్బు చేతిలో లేకపోతే మనం ఎంతగా బాధపడతామనేటువంటి విషయాల గురించి నీకు అవగతం వచ్చే ఉంటుంది. కాబట్టి ఈరోజు నీకు స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే, నీవు ఏదైతే కోల్పోయావో, ఏ జీవితాన్ని అయితే కోల్పోయావో, ఏదైతే నువ్వు పొందలేదని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ జీవితాన్నే నీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు నువ్వు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నావు, అన్నిటికీ తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీకు భగవంతుడు ఇవ్వడానికి ఎటువంటి అడ్డు అదుపు లేదు. నీ జీవితంలోకి ప్రకాశవంతమైన వెలుగును పంపబోతున్నాను.
మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెలలో నువ్వు ఆశించినటువంటి, ఊహించినటువంటి గొప్ప జీవితాన్ని నీకు అనుగ్రహం అనేది పొందబోతున్నావు. ఆ అనుగ్రహం అనేది కేవలము తాత్కాలికమైనది కాదు, శాశ్వతంగా ఉండబోతుంది. కాబట్టి నువ్వు ఏం చేయాలనుకున్నా కూడా రేపటి రోజున ఖచ్చితంగా నీకు నీ జీవితంలో పూర్తిగా శాశ్వతంగా ఉండే సంతోషాన్ని, ధనాన్ని అన్నీ కూడా ఈ దుర్గమ్మ నీకు అందివ్వబోతుంది. అది మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకు. ఈ దుర్గమ్మ నీకు శాశ్వతంగా ఉండే ప్రతిదాన్ని ఇస్తుంది. నువ్వు దాన్ని అవగతం చేసుకో చాలు. ఇది మనకు అవసరమా కాదా, ఇది మనకు ముఖ్యమా కాదా అనేది ఒక్కటే నీ మైండ్లో పెట్టుకో. మిగతాదంతా ఈ దుర్గమ్మకు అప్పగించాయి. కాబట్టి ఈ విధంగా వచ్చినటువంటి అంటే కొంత విషయం చెప్పాలంటే నీ జీవితంపై మరలా నీకు అనేది చిగురించేలా చేస్తాను. నీ భవిష్యత్తు నీకు జరిగినటువంటి విషయాలన్నీ కూడా నీకు మరలా అన్ని రకాల కూడా అర్థమయ్యేలాగా, జీవితం అంటే ఏందో తెలిసేలాగా అన్నీ నీకు నేర్పిస్తాను. మరలా గుర్తు తెచ్చుకొని నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు ఏమాత్రం అహంకారం ప్రదర్శించవద్దు. అలాగే నీ మనసు అది పూర్తిగా మారిపోతుంది డబ్బు నీ చేతిలో ఉంటే. కాబట్టి నువ్వు దైవ పూజలకు కానీ లేదంటే దైవనామస్మరణకు కానీ దైవానికి దూరంగా అయిపోతావు. కాబట్టి కొన్ని విషయాలు ఏంటంటే భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ మనసును ప్రేమిస్తాడు. కానీ కొంతమంది మనుషులకి డబ్బు లేనప్పుడు ఒకలాగా, డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా వారి మనస్తత్వాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఏదైతే ఎవరైతే ఇచ్చారో ఆ భగవంతునే మర్చిపోతారు, ఆ భగవంతుడి పూజనే మర్చిపోతారు. కాబట్టి ఇలా ఎక్కడా నువ్వు భగవంతుని మర్చిపోతావు అని చెప్పేసి కేవలము నీ దగ్గర కొంత డబ్బు అనేది లేకుండా చేశాడు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకో, నీకు అవసరానికి ఎప్పుడు కూడా భగవంతుడు సహాయం చేయకుండా లేడు. నీకు ఏదైనా ముఖ్యమైనటువంటి అవసరం ఏర్పడిందనుకో, అది అప్పుగా కావచ్చు, సహాయంగా కావచ్చు, ఇలా ఏ రూపంలో అయినా కానీ నీ దగ్గర డబ్బు అనేది పంపించాడు. కానీ అధిక మొత్తంలో నువ్వెన్నెన్నో కలలు కన్నావు. అంటే నా చుట్టూ ఉన్నవారిలా నేను సరదాగా ఉండాలి, నేను చక్కగా నలుగురితో కూడా ఎంజాయ్ చేయాలి, బ్రతకాలి, బయటకు తిరగాలి, అలాగే పిల్లలతో చక్కగా బయటకు తీసుకెళ్ళి అందరిలాగా కూడా దర్జాగా ఉండాలనేటువంటి ఎక్కువగా నువ్వు ఆశపడ్డావు, హుందాగా బ్రతకాలని కోరుకున్నావు చెప్పాలంటే. కానీ ఇవన్నీ కూడా నీకు అక్కర్లేని చెప్పి భగవంతుడు అనుకున్నాడేమో. నీకు కేవలము నీలుండి కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమ మాత్రమే కావాలని చెప్పి, డబ్బు వస్తే ఎక్కడ నువ్వు ఆయనకి దూరం అవుతావని చెప్పి నిన్ను డబ్బుకు దూరంగా ఉంచాడు. అయితే నీకు ఇప్పుడు చాలా అవసరము. నువ్వు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే కావచ్చు, లేదంటే నేను అందరికల్లా కూడా కష్టపడ్డాను, కష్టపడిన దానికి ఇంకొంచెం అదృష్టం జోడే వస్తే నేను కూడా నలుగురిలో హుందాగా ఉంటాను కదా, గొప్పగా బ్రతుకుతాను కదా, నాకు కాకపోయినా నా బిడ్డలకైనా ఏదో ఒక రూపంలో అవసరం అవుతుంది కదా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉన్నావు. కాబట్టి ఒక నిన్ను పరీక్షించి కూడా భగవంతుడు నీకు వేస్ట్ అనుకున్నాడేమో తెలియదు. కానీ ఈరోజు ఈ సందేశం నువ్వు అనేలాగా చేశాడంటే తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి దిశ అనేది, దశ అనేది మారబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అది కూడా నువ్వు ఆశించిన విధంగానే ఈ నెలలోనే ఒక పెద్ద మార్పు అనేది తప్పకుండా కలుగుతుంది. అయితే కొన్ని సంకేతాలు కనిపిస్తే నువ్వు అర్థం చేసుకో. ఈ జనవరిలో నీకు ఈ మూడు జరుగుతున్నట్లయితే అది భగవంతుని యొక్క సంకేతం. ఒకటి, నువ్వు అనుకోకుండా ధైర్యంగా మారటం. రెండు, భయం తగ్గించుకొని నమ్మకం ఏర్పరచుకోవటం.
3, నీ మనసులో ప్రశాంతత ఏర్పడడం. ఇవన్నీ ఉన్న చోటే భగవంతుని యొక్క అనుగ్రహం జరగబోతున్న అర్థం. నువ్వు అనుకుంటూ ఉంటావు నాకు ఎవరూ లేరని, కానీ చాలామందికి తెలియదు. నువ్వు అనుకున్నావు నన్ను అర్థం చేసుకునే వారే లేరని, నా బాధ ఎవరికీ అవసరం లేదని. కానీ భగవంతుడు ఎలా ఉంటున్నాడు అంటున్నాడు తెలుసా? నువ్వు ఒంటరివి కానే కాదు పిచ్చి తల్లి, నేను నిన్ను అన్ని రకాలుగా చూస్తున్నాను, నిన్ను నడిపిస్తున్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు నా సందేశాలు వినేలాగా చేస్తున్నానని దుర్గమ్మ చెప్తూ ఉందండి. అమ్మ ఈరోజు నిజంగా మంచి సందేశాలు పంపారని చెప్పుకోవచ్చండి. అమ్మ పంపిన సందేశంలో మంచి చక్కటి పరమార్థం ఉంది. నువ్వు చెప్పే ప్రతి మాట, నువ్వు ఏ విధంగా అయితే నడుచుకుంటావో జనాలతో, ప్రజలతో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. అలాగే ఈ దుర్గమ్మ నా కోసం ఈ రోజు నుండి పని మొదలుపెట్టిందని, నా జీవితం మారబోతుందని నీ మనసుకు నువ్వు కూడా నాకు చెప్పుకో. ఈ నోటి మాటలు నీ జీవితాన్ని నడిపిస్తాయి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇష్టదైవాన్ని కృతజ్ఞతలు చెప్పుకో. అలాగే నేను ఆశించినటువంటి, నేను నమ్మినటువంటి దుర్గమ్మ నన్ను అన్ని రకాల కూడా నెమ్మదిగా నా చుట్టూ తిరుగుతూనే ఉందని, ఆమె మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయని, నా భయాన్ని తీసేసిందని, భయం స్థానంలో నమ్మకాన్ని ఏర్పరిచిందని చెప్పి నీ మనసుకు నచ్చ చెప్పుకో. అలాగే దుర్గమ్మ ఇంకా ఇలా స్పష్టంగా చెప్తుంది, ఈ డబ్బు వచ్చిన తర్వాత ఎలా నిలబెట్టుకోవాలి, ఏ తప్పులు చేయకూడదు, అలాగే శాశ్వతంగా నా అనుగ్రహం ఎలా మారాలి, ఇది తెలిసిన వాళ్ళే డబ్బులు నిలబెడతారు. కాబట్టి తప్పకుండా నేను అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాను దుర్గమ్మ అని చెప్పి నాకు ఒక్కసారి చెప్పు. డబ్బు వచ్చిన తర్వాత కొంతమంది నిలబడతారు, మరి కొంతమంది మరలా డబ్బును కోల్పోతారు. ఇది తెలుసుకోకపోతే ఎంత భగవంతుడు అనుగ్రహించినా కానీ వచ్చినటువంటి రూపాయి చేతిలో నుండి జారిపోతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తప్పకుండా చెప్తాను, డబ్బు అనేది కేవలం రావటమే కాదు, దాన్ని నిలుపుకోవటమే జీవితం. నువ్వు ఇక్కడికి వచ్చావంటే దుర్గమ్మ నిన్ను హెచ్చరించాలనుకోవడం కాదు అర్థం. ఇక్కడికి నువ్వు వచ్చి ఈ మాటలు వింటున్నావంటే తప్పకుండా నీకు దుర్గమ్మ డబ్బు రూపంలో ఏదో ఒకటి సహాయం చేయబోతున్న అర్థం. మరి అర్థమైందని యొక్క అమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.